హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే మంచి ఇన్ఫర్మేషన్తో అయితే నేను ఈ వీడియో అయితే వికలాంగుల కోసం అని చేస్తున్నాను అండి. ఇది సంకల్ప సభ ఎలా జరుపుకోవాలి ఏంటి అనే విషయమై ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలకు సంబంధించిన యూనియన్ వాళ్ళని, వికలాంగుల యూనియన్ వాళ్ళని, అధ్యక్షుల్ని వీళ్ళందరినీ పిలిచి ఒక చోటకి అక్కడ తణుకులో సంకల్ప సభ అని చెప్పేసి ఏర్పాటు చేస్తారండి. ప్రతి 2 ఇయర్స్, లాస్ట్ ఇయర్ అయింది, బిఫోర్ లాస్ట్ ఇయర్ అయింది, థర్డ్ ఇయర్ అన్నమాట సంకల్ప సభ.
ముందుకు ఎలా వెళ్ళాలి అనే కార్యక్రమాన్ని మరి ఈరోజు జరిగించడానికి పెద్దలు అధ్యక్షులు వారు సతీష్ నారాయణ గారు మనతో ఉన్నారు.
ఇది చాలా బాగా చేస్తారు. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ఎక్కడెక్కడి నుంచి వివిధ రకాల వికలాంగులు అనేది ఈ సభకైతే వస్తూ ఉంటారు.
మా దివ్యాంగుల సంక్షేమ సంఘాల వందనాలండి. మదర్ తెరీసా నరసాపురం నియోజకవర్గం నుండి మేము వచ్చాం.
మనం గుడికి వెళ్ళి దేవుణ్ణి ఏం కోరుకుంటాం?
సెక్రటరీగా నేను ఉన్నాను, మరి వైస్ ప్రెసిడెంట్గా జేసీ గారు ఉన్నారు.
మనం బాగుండాలి అని కోరుకుంటాం. కానీ దేవుడు డైరెక్ట్ గా వచ్చి మనకి ఏమీ చెయ్యడు కదండి.
ఇంకా ప్రెసిడెంట్ గారు ఈరోజు కొన్ని పనులు లేక వాళ్ళు రాలేదు.
కానీ సతీష్ గారు లాంటి మనుషుల్ని, next doctor PNS Kiran charitable trust లాంటి వాళ్ళని, సతీష్ గారు లాంటి మనుషుల్ని మనలాంటి వాళ్ళకి ఏమైనా చెయ్యమని చెప్పి దేవుడు పంపించినట్టుగా నాకు అనిపిస్తుంది.
మరి ఆ కార్యక్రమాన్ని ఈరోజు ఉంచడం జరిగింది. కానీ ఈ కార్యక్రమం అందరూ కూడా మనస్ఫూర్తిగా ఎవరికి వారు ఎవరి ఆలోచనని మరి తోటి దివ్యాంగులందరినీ కూడా ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి వచ్చి వారికి ఉన్న తలాంతులను బయటకు తీసి లేదా వారు ఏదైతే ఉన్నటువంటి ఆ విషయాన్ని కూడా ఎంతో చక్కగా క్షుణ్ణంగా మరి ఎంతో
ఏమని అంటారంటే, మనందరం ఎలాగ చేసుకోవాలి ఏంటి, ఒక నూతిలో కప్పల్లాగే ఉండిపోయాం.
ఈ ఎప్పుడు మునుపెన్నడూ కూడా ఎప్పుడు జరగలేని కార్యక్రమాలు కిరణ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా జరిగిస్తూ ఉన్నారు.
ఇలాంటి సంకల్ప సభకు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పే, ఒక్కొక్కళ్ళు చెప్పే మోటివేషనల్ వర్డ్స్ మనకి ఇన్స్పిరేషన్ గా అయితే ఉంటుందండి.
అందుని బట్టి సంకల్ప సభ
ఈ సంకల్ప సభకి 2 ఇయర్స్ నుంచి వచ్చిన వాళ్ళు థర్డ్ ఇయర్ ఎప్పుడు పెడతారు ఏంటి అని వెయిట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని చూసినప్పుడు మరి కార్యక్రమాన్ని వచ్చినప్పుడు చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ప్రతి కార్యక్రమం చేసేవాళ్ళు ఎవరు లేరు అనుకున్న తరుణంలో సతీష్ గారు మీరు నన్ను అభినయించి మరి వారి ద్వారా కిరణ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి చక్కని కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నారు.
ఎందుకంటే అంత బాగా చేస్తారండి. అయ్యయ్యో మేము వికలాంగులం కదా, మమ్మల్ని ఎవరు తీసుకెళ్తారు, ఎలాగా ఫుడ్ అదిని ఇబ్బంది అవుతుంది, పర్సనల్ ప్రాబ్లమ్స్ కి ఇబ్బంది అవుతుంది అని చాలా మంది అనుకుంటా ఉంటారు.
ఇంకా మనలాంటి చాలామంది దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళని కూడా మనం.
కానీ ఈ సతీష్ గారు ఆయన మన అందరి వికలాంగుల యొక్క ఏంటంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని దగ్గరుండి చూస్తారు కాబట్టి వాళ్ళకు అనుగుణంగా ప్రతి ఒక్క వికలాంగులకి వాలంటీర్ని పెడతారండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సంకల్ప సభ అనేది బాగా జరిగేలాగా అయితే చూస్తారు. ఏ ఒక్క వికలాంగుడు బాధపడకుండా వెళ్ళేలాగా అయితే ఆయన చూస్తారు ప్రతి విషయంలోని. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకోవడానికి ఈ సంకల్ప సభ అనేది మంచి ప్లాట్ఫామ్ లాంటిది. డిఫరెంట్. ఇప్పుడు వికలాంగులు అయితే మాత్రం ఏంటండి, దేంట్లోని తీసుకోవట్లేదు. కారు నడుపుతున్నారు, బైక్ నడుపుతున్నారు, అన్ని రంగాల్లోని ముందుంటున్నారండి. నాకు ఇది చేత కాదు అని కాదు, అన్ని రంగాల్లో నేను చూసిన వరకు, నేను రెండో సంకల్ప సభకి వెళ్ళాను, చూస్తే ఆశ్చర్యపోయాను. మామూలు మనుషుల కన్నా ఈ డిజేబిలిటీ పర్సన్స్ ఎంత అన్నిట్లో ఎంత ముందున్నారంటే ఆశ్చర్యం అనిపించింది. దేవుడు ఒక ప్రాబ్లము ఒక మైనస్ ఇస్తే దానికి రెట్టింపు తెలివితేటలు ఇస్తారంటారు. నిజమా కాదా అంటారు చెప్పండి. అలాగా వాళ్ళు వాళ్ళు అన్ని రంగాల్లో ముందున్నారండి. బాగా లేని వాళ్ళు, ఇంకేమి చేసుకోని వాళ్ళు ఉంటే కనుక ఈ సతీష్ గారు కిరణ్ చారిటబుల్ ట్రస్ట్ తరపున వాళ్ళకి ఒక జీవనోపాధి కూడా కల్పిస్తున్నారండి. చాలా జెన్యున్ గా ఎవరి దగ్గర ఏమీ ఆశించకుండా ఒక దేవుడు పంపిన దూతలాగా ఈ సతీష్ గారు అయితే అన్ని పనులు చేస్తా ఉంటారు. నాకైతే బాగా నచ్చిందండి. ఏదైనా ఇంట్లో ఒక్క డిజబిలిటీ పర్సన్ ఉంటే వాళ్ళకి చెయ్యాలంటేనే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే అంటిది 10,000 20,000 మంది డిజేబిలిటీ పర్సన్స్ ఆ సంకల్ప సభకు వచ్చినప్పుడు వాళ్ళని ఎంతో ఒక సొంత పిల్లల్లాగా అయితే చూసుకుంటా ఉంటారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. బ్లైండ్ పర్సన్ ఈయన, ఆయన మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏదో ఒక లోపం ఉందండి. పైన వీళ్ళందరూ పెద్ద పెద్దవాళ్ళు మాట్లాడడానికి వచ్చిన హోస్ట్స్ అన్నమాట. ఎదురుగుండా ఉన్న వాళ్ళందరూ డిజేబిలిటీ పర్సన్స్. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు వీళ్ళందరూ. మేడమ్స్ కానీ సార్స్ కానీ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అంట. కాళ్ళు లేని వాళ్ళు, డెఫ్ అండ్ డమ్, బ్లైండ్, హ్యాండ్స్, ఏ అంగవైకల్యం ఉన్నా సరే, పుట్టుకతో ఉన్నా లేదంటే యాక్సిడెంట్ అయ్యి వచ్చినా సరే ఈ సంకల్ప సభకి అనేది కంపల్సరీ వస్తున్నారండి. చాలా బాగా జరుగుతుంది. ఏంటంటే మనకి ఒక కొత్త లోకం చూడాలి అన్నా, నలుగురిలోకి రావాలి అన్నా, లేదంటే మనకి ఒక కొత్త ఆపర్చునిటీ. దీంట్లో మనకి స్టాల్స్ కూడా పెడతారండి. దానికి సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ మొత్తం వికలాంగులు ఉంటే రావాల్సిందిగా కోరుచున్నాం తప్పకుండా.